రేపు జమ్మికుంట కాలేజ్ గ్రౌండ్లో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా వెలిచాల రాజేందర్ గారు మరి మన కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థిగా మరి నిర్ణయించడం జరిగింది. మరి ఎన్నికల్లో భాగంగా రేపు జమ్మికుంట కాలేజ్ గ్రౌండ్లో ఎన్నికల ప్రచారానికి వస్తున్న సందర్భంలో మరి జమ్మికుంట మున్సిపల్ పరిధిలో మరియు మండల పరిధి, హుజురాబాద్ నియోజకవర్గ స్థాయిలో కూడా అందరూ కూడా ఈ యొక్క రేవంత్ రెడ్డి గారి ప్రోగ్రాంకు వచ్చి మరి విజయవంతం చేయాలని చెప్పి మరి కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను, మహిళా సోదర సోదరీమణులు, అభిమానులను అందరినీ కూడా మేము కోరుతూ ఉన్నాము. అలాగే మరి మొన్న ఒక వార్త ఒక పేపర్లో, ఒక న్యూస్ పేపర్లో మరి జమ్మికుంట మున్సిపల్ కౌన్సిలర్లు మరి యూటర్న్ తీసుకుంటారు అని చెప్పి ఒక పత్రికలు రావడం జరిగింది. దాన్ని మేము అందరం కూడా ఇక్కడ కౌన్సిలర్లో ఉన్న అందరం ఖండిస్తూ ఉన్నాము. మిగతా పార్టీలకు వెళ్ళే యూటర్న్ తీసుకొని మా కాంగ్రెస్ పార్టీలో మరి చేరుతూ ఉన్న సందర్భం గమనించాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఈ తెలంగాణ ప్రభుత్వంలో ప్రజల కొరకు, ప్రజల సంక్షేమం కొరకు, రైతుల కొరకు, కార్మికుల కొరకు, అందరి కొరకు పాటుపడుతున్న ఈ యొక్క ప్రభుత్వాన్ని అభిమానంతో ఇతర పార్టీల నుండి మరి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న సందర్భాలు పేపర్లలో, టీవీల ద్వారా చూస్తూ ఉన్నాం మనందరం. కనుక ఇలాంటి వార్తలు మరి రాయకూడదని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. జై కాంగ్రెస్, జై తెలంగాణ. అంటే
రేపు అనగా మంగళవారం రోజు మధ్యాహ్నం 2 గంటలకు జమ్మికుంట పట్టణంలో కాలేజీ గ్రౌండ్లో గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి భారీ బహిరంగ సభ ఉంది. మరి ఇట్టి సభకు జమ్మికుంట పట్టణంలో మరియు పరిసర ప్రాంతాలకు వెళ్ళి అధిక సంఖ్యలో పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ, మరి పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో, ప్రణయ్ బాబు గారి ఆధ్వర్యంలో ఈ జిల్లా ఎమ్మెల్యేలు అందరూ కలిసికట్టుగా పెద్ద ఎత్తున మరి ఇక్కడ బహిరంగ సభ నిర్వహించడం జరుగుతూ ఉన్నది. మరి పార్లమెంట్ ఎలక్షన్ల సందర్భంగా వెలిచాల రాజేందర్ రావు గారిని గెలిపించాలని ఒకతాటిపై కాంగ్రెస్ నేతలు అందరూ వచ్చి ప్రజలందరూ కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిస్తేనే అభివృద్ధి జరుగుతుందని ఆకాంక్షిస్తూ మరి వారందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. కావున ఈ ప్రాంతంకి వెళ్ళి అందరూ కూడా ఎక్కడికక్కడ మధ్యాహ్నం 2 గంటలకు రేపు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటా ఉన్నాం.